అందరికీ నమస్తే. ఎట్లుర్రు, మంచిగుర్రా? నేనైతే మస్తున్నా. మరి ఇలా మీ రాజు ఏ ఊరికి వచ్చిండు, ఏ ఊరికి వచ్చినా అని చెప్పి మీ అందరికి కనిపిస్తుంది కదా. ఇక సూర్యాపేట జిల్లాకి రానైతే వచ్చిన. సూర్యాపేటకి ఏం చేయడానికి పోయినా అనుకుంటున్నారు? మన Guntakandla Jagadish Reddy సార్ ఉన్నాడు కదా, మాజీ మంత్రి, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే. మరి కాంగ్రెస్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం కాంగ్రెస్ గెలిస్తే ఒకే ఒక ఎమ్మెల్యే మన Guntakandla Jagadish Reddy సార్ గెలిచిండు. మరి ఆయన పుట్టిన ఊరు ఏ ఊరు, ఏ ఊరు అనుకుంటారా? ఓ గిదే నాగారం, నాగారం మండలం, నాగారం గ్రామం, సూర్యాపేట జిల్లా. మరి ఆ ఊరు ముచ్చట్లెట్టుండే చూద్దామా? ఇక రారిగా. ఈరోజు చూసినట్టయితే 2014 telangana వచ్చినాక ఉమ్మడి రాష్ట్రానికి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు మంత్రి ఎవరంటే మన Guntakandla Jagadish Reddy సార్ అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు గిట్లా మొన్న కాంగ్రెస్ అధికార పార్టీలకు వచ్చినాక గిట్లా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అన్ని కాంగ్రెస్ గెలిస్తే సూర్యాపేటలో మాత్రం ఒకే ఒకటి గెలిచిండు. మరి ఆయన మన jagadish reddy సారు. మరి అలా నేను ఒకటే అడుగుతున్నా, ఇలా ఊరు ఏ ఊర్లోనైనా అన్ని ఊర్లకు సారు పోతుండు, తిరుగుతుండు, మంచి చెడు అన్ని చూసుకుంటుండు. ఒక్కొక్క ఊర్లో చూస్తే గ్రామ పంచాయతీలు ఓపెనింగ్ గిట్ట చేయబోయిండు. మరి సారోళ్ళ ఊర్లో మరి గ్రామ పంచాయతీ ఎట్లా ఉంది, మరి ఆలూరు సర్పంచ్ ఎట్లా కూర్చుంటుండు, మరి ఇంతమంది ఊరోళ్ళు అందరూ వచ్చి ఎట్లా ఉంటారు, మరి ఈ గ్రామాన్ని అయితే మండలం చేసింది గిట్ట సారే అని అయితే ఈ ఊరోళ్ళు అయితే చెప్తారు. మరి గ్రామ పంచాయతీ గిట్ట ఒక్కసారి మీ అందరు చూడాలి అందుకు సారోళ్ళు. మరి అన్ని చూపిస్తా, ఎందుకు చూపియాను? నేను వచ్చిందే మన మంత్రి గారు ప్రజల కోసం పనిచేసిన నాయకులు ఏమేమి పనిచేస్తారో ఆ పని చూపియనీకే మన ఊరు ముచ్చట మేము ముందర తీసుకొచ్చినాం. మరి రారిగా పోదాం గ్రామ పంచాయతీలకి. ఇదే ఇప్పుడు చూసినట్టుంటే గ్రామ పంచాయతీ దాదాపుగా ఒక 400 గజాలు ఉంటట్టుంది. ఇది చూసినట్టుంటే గ్రామ పంచాయతీ కార్యాలయం నాగారం గ్రామం, సూర్యాపేట జిల్లా. ఇప్పుడు ఎందుకంటే అంత తాళాలు వేసి ఉంది. ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు దాదాపుగా 1.5 ఇయర్ అవుతుంది, ఇంతవరకు సర్పంచ్ ఎన్నికలు జరగలే కాబట్టి గో ఇక్కడ మొత్తం తాళాలు వేసి ఉంది. ఈ తాళాలు గిట్ట ఎందుకు వేసి ఉందంటే ఖచ్చితంగా 100% అయితే గ్రామ కార్యదర్శి అయితే వచ్చి ఉండాలి. మన గ్రామ సర్పంచ్లు లేరు, జెడ్పీటీసీలు లేరు, ఎంపీటీసీలు లేరు, అందరి పదవులు అయిపోతున్నాయి అని చెప్పి ఈ కార్యదర్శి గిట్ట మరి ఇక్కడికి వస్తుండో వస్తాడో అయితే లేడు. ఎందుకంటే దాదాపుగా పొద్దుగాలు వస్తే 4 గంటల వరకు 5 గంటల వరకు అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ సంబంధించిన వ్యక్తి కాబట్టి ఉండాలి. ఇది కార్యాలయం చూసినట్టుంటే పాతగానే ఉంది. ఈ శిలాఫలకాలు గిట్ట ఇప్పుడైతే కాదు, దామోదర్ రెడ్డి అంట, డీసీబీ చైర్మన్ దామోదర్ రెడ్డి నాగారము. ఇది ఓపెన్ చేసింది గిట్లా డేట్ అయితే కనిపిస్తలేదు. ఇదైతే చాలా పురాతనమైనది కొడుతున్నట్టు కొడుతుంది. ఎందుకంటే సారు తలుచుకుంటే ఏదైనా చేసే శక్తి జగదీశ్వర్ రెడ్డి సార్కు ఉండే. కానీ మరి జర సొంతూరు సార్ కూడా జర చూసుకోవాలి కదా సారు. జర ఈసారి లుక్ ఒకసారి. నాగారం గ్రామంలో అయితే మంచిగా మామిడి చెట్టు కింద అయితే అమ్మలక్కలు కూర్చొని మంచిగా ముచ్చట్లు పెడతారు. మరి ఏమేమి ముచ్చట్లు పెడతారు, ఎటువంటి ముచ్చట్లు పెడతారో అయితే చూద్దాం. అమ్మ నీ పేరేం పేరు? అయ్యో నవ్వులక్కడ ఏం పేరు చెప్పు.
లక్ష్మి.
ఏం పేరు ఏం పేరు ఏం పేరు?
లక్ష్మి.
లక్ష్మ. ఏం పని చేస్తావు?
నేనా కూలినాలి పని, రేషన్ డీలర్ షాపు.
కూలర్ పని చేసి. ఇలా పొద్దుగాల వచ్చారు మరి?
నేను పోలేదుగా.
ఇలా పోలేదా? ఎంత ఎట్లా ఉంది ఊరు, ఎట్లా ఉంది మరి మీ ఊరు?
అందరం మంచిగా.
మరి ఇంత పెద్ద మన జగదీశ్వర్ రెడ్డి సార్ మనకి ఎస్సీ కాలనీ కానీ ఆ కాలనీ కానీ ఏమేమి పనులు చేసిండు, ఎట్లా ఉంది?
అన్నీ మంచిగా చేసిండు.
అన్నీ మంచిగా చేసిండా? నిజంగా చెప్పుర్రి.
మా దినం చేసేది ఒక్కటే ఉంది.
అయ్యో, ఎందుకు అట్లా అంటున్నావు అవ్వా?
ఏం చేసిండు?
ఏం చేయలేదా?
ఇల్లు చూడిపో ఇల్లు.
కాదు అందరే కాదు, అందరేమో చేసిరంట, నువ్వేం చేయలేదు.
ఏ ఎటకారం కదా, వార్తలు వస్తాయి అంట.
జర ఆగరాదురా, మా మంచిగా చెప్తుంది. కాదు అందరూ ఏం చేసినట్టు నువ్వు చేయలే అంటున్నావు.
అందరు ఎవరు ఆయన ఆయన ఇట్టాటి అయినా ఆయన అట్టాటి అయినా అందరు అట్టాటి ఎవరైనా ఆయన బాగా వాళ్ళ కింద దూడుకొని వాళ్ళు పెద్దగా అవుతారు, వాళ్ళు ఎంట ఉన్నోళ్ళు పెద్ద అవుతారు.
చెప్పు అంటే అంతే, ఇట్నే షర్ట్ కింద కూర్చోవాలి.
మా సట్టల ఏది లేదు. కూర్చోవాలి, బింగిలు తీయాలి, కూరపట్ల పడాలి.
నువ్వు రావే అక్క, అది రావే అక్క, నీ ఇంటేమన్నా నా ఇంటేమన్నా అని చెప్పి ఇదే ముచ్చట్టుగా.
మరే పెద్దోని గుద్ద
అంతేనా? నీ పేరేం పేరు?
ఎల్లమ్మ.
ఎల్లమ్మనా? నువ్వు ఇట్లా కూలి నలిపోతున్నావమ్మా. ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు కొడుకు.
ఇప్పుడు ఈ సీసీ రోడ్లు కానీ కరెంటు కానీ నీళ్ళు మంచి నీళ్ళు కానీ అన్నీ వస్తున్నాయా? ఏడ బుగ్గ?
మురికి కాలువలు రావాలి మంచిగా.
నీ పేరేం పేరు? జర జోరుగున్నావు.
సుజాన.
ఓ ఎల్లమ్మ, ఇక్కడ వాటు.
సుజాన.
ఎవరి పేరు సుజాత.
సుజాత వామ్మ. ఎప్పుడు పెట్టి నీ పేరు?
అమ్మో
ఇక్కడ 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 ఎప్పుడు పెట్టి నీ పేరు నీకు?
ఏ మాట్లాడు.
ఏమబ్బా అయ్యా?
కాదు, నీ పేరు సుజాత అని ఎంత మంచి పేరు పెట్టుకున్నావు, అప్పట్లోనే పెట్టింది మీ అమ్మ నాయన, అంతేనా? మరి ఎట్లా పింఛన్ వస్తుందా నీకు?
3000 వస్తున్నాయి.
ఏం వస్తలేదా?
నాకు వాడాడి ఇత్తోడు.
రాపించుకోలే, అంతేనా? జరా
మా ఊరికి రోడ్డు మంచిగా పడాలి, మురికి కాలువలు లేవు ఒక్కొక్క బజారుకు. మాకు ఇవే ఈ సీసీ రోడ్లు ఇక్కడ మంచిగా.
రోడ్లు అంటే సీసీ రోడ్లు అన్నీ వేసిరుగా.
ఎప్పుడేసి చూడు, ఏమన్నా ఆకిలేనా, ఏమన్నా మంచిగా ఉన్నాయా సారు? కరెంట్లు మంచిగా ఉండాలి. మాకు ఇప్పుడు బస్ స్టాండ్కి పోతే ఇప్పుడు లేడీస్ షుగర్ బీపీ ఉన్న వాళ్ళు ముసలోళ్ళు ఉన్నారయ్యా. ఇప్పుడు టాయిలెట్ వస్తుంది, ఎక్కడ పోవాలి?
అవును అవును, అట్లాంటి ఇవ్వాలి.
ఇప్పుడు మోషన్స్ వస్తాయి, ఎక్కడ పోతారు ముసలోళ్ళు?
అవును అవును.
అట్లాంటి బస్ స్టాండ్లల్లో లెట్రిను మంచిగా పోవడానికి ముసలోళ్ళు చేతగానోళ్ళు కూడా చటుక్కున పోయి కూర్చొని మళ్ళీ బస్సు ఎక్కుతట్టు ఉండాలి నాన్న.
అవును, ఇది కరెక్టే, మంచిగా ఉండాలి.
ఊరుకు మంచిగా ఉండాలి.
ఇప్పుడు ఈ ఊరు ఇప్పుడు మండలం అయింది.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఎక్కడెక్కడ వాటికి అడ్డమైన వాటికి ఖర్చు పెడతారు నాన్న. ఇప్పుడు గిట్లాంటి ఊరు సమస్యలు ఇప్పుడు మంచిగా, ఇప్పుడు మీరు కూడా పోవాలి బయటికి, ఎక్కడ పోతారు?
అవును అంతే, అవునుగా. అరే కాదు, మన మీరు నా దగ్గర దొరికింది అంతే. అవును కరెక్టే.
ఇప్పుడు నీళ్ళ ట్యాంకీలు కూడా మంచిగా ఉండాలి. ఇప్పుడు ఎవరిస్తారు నీళ్ళు ఇవ్వమంటే ఇప్పుడు ఒక్కరికంటే ఇస్తారు, నలుగురికి ఇస్తారా సారు?
అవును అవును. ఇప్పుడు మీ సార్ ఈ ఊరే కదా, పెద్ద మనిషి కదా, అందరు తెలుసు కదా.
మా సారు ఈ ఊరే.
మరి మీ అందరికి మీరు అందరు దళిత బంధు అడిగిర్రా?
దళిత బంధుకు మా ఊరికి రాలేదు సార్. మా ఊరికి రాకపోవడమే కేసీఆర్ రాలే సారు.
కాదు, మీరు అడగనీకి వచ్చి మీ ఊరు ఎట్లా ఉంది ఏంది అమ్మ అడగనీకి వస్తానేమో నన్ను అడుగు, అది ఇది క్వశ్చన్లు వేస్తారు.
నేను చెప్పింది నాకు ఇంటవా సారు? సార్ ఏం లేదు కానీ సార్ నేను చెప్పింది నాకు ఇంటరా?
మరి మీరు అందరు ఎందుకు అడగాలి 10 లక్షలు?
మా ఊరికి దళిత బంధు పక్క ఊర్లలో అందరికీ మన ఇచ్చినాక కేసీఆర్ మా ఊరికి ఇద్దామని అనుకున్నట. కానీ మా ఊరికి ఇవ్వకపోవడమే దెబ్బ కొట్టిర్రు కేసీఆర్కు.
అంతేనా?
మనం ఈ ఊళ్ళో ఒక దేశం అంతా అది తప్పు పని.
దేశమంతా కాదు, అందరికి వచ్చింది చాలా వరకు. అయితే చుట్టుపక్కల ఊర్లల్లా మాలపురం తిరుమగిరికి కేసీఆర్ మంచోడు, jagadish reddy మంచోడు, ఆగమ్మ jagadish reddy మంచోడు,
ఇచ్చినోడు కూడా మళ్ళీ ఇటేసిండు. అదే
కొట్టుకుంటారా ఇది?
కేసీఆర్ మంచోడు అని అక్కడ అందరూ ఇచ్చిన వాళ్ళు మొక్కిరు సారు. ఒక్కొక్కరు దళిత బంధు ఇచ్చినందుకు వాళ్ళు కూడా ఏం వృధా చేసుకోలే, ఇండ్లు కట్టుకురు, సెటర్లు వేసి మంచిగా తిరుమగిరి మొత్తం మాలపురం మొత్తం మంచిగా టాప్ అయింది అయ్యా.
అదే అదే. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక మంచి ముచ్చట చెప్పారు. అదే సర్పంచ్ ఎన్నికలు రాగానే ఇట్లా పోతుంటే అమ్మో ఆయన ఆమెకి ఇచ్చిందంట నాకు ఇయ్యలే అంట, ఈమెకి ఇచ్చిందంట నాకు ఇయ్యలే అని చెప్పారంట.
మా ఊరికి రాలే సార్, ఎవరికి రాలే, ఇక్కడ రాలే సారు.
మీరు అందుకనే ఎన్నికలు వచ్చినప్పుడు ఓటు వేసేటోళ్ళని మరి అన్నీ ఉన్నాయిగా, నాకు ఇది కావాలి అది కావాలి అన్నప్పుడు గిట్టనే కూర్చొని ఎవరన్నా లీడర్ వచ్చినప్పుడు సర్పంచ్ మాకు ఇది కావాలి అయ్యా, గడ గది కావాలి, ఈ ముసలామకి ఇది కావాలి, గడ ఇల్లు లేదు, ఇలా గుడిసె లేదు, ఆడ గది లేదు అని చెప్పుకోవాలి. కానీ వచ్చిన వాళ్ళల్లా మీది ఏ ఊరు, మీ ఊరికి వస్తారా అని అడుగుతారు.
లేదు లేదు అట్లే ఏమడు ముసలమ్మ తర్వాత ఆయన
ముసలామ అన్న ముసలామ కరెక్టే మాట్లాడిందిలే, అవి వీక్తుంది మళ్ళా గోషి వీక్తుంది.
అంత మంచిగా అయ్యా. ఇప్పుడు ఇక టీఆర్ఎస్ రాకపోవడానికి కారణం ఏంటంటే
jagadish reddy తండ్రి అయ్యా ఎట్లా,
తండ్రి మా బావ చెప్పు ఇట్ట బొందమ్మ అన్నదాన్ని అన్న చెయ్యి.
ఏం పేరు?
బొందమ్మ చిప్పలపల్లి రత్నం అయ్యా భార్య.
బొందమ్మ.
ఇగో మా శిశులోడు పోసి మా ఇల్లంతా గూలగొట్టిండ్రు, మా ఇల్లంతా గూలగొట్టిర్రు. నాకు ముగ్గురు కొడుకులు, నాకు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు, నా ఆ ఇందిరమ్మ ఇచ్చిన ఇంట్లోనే ఉంటున్నాం.
ఇందిరమ్మని ఇచ్చిందా? కేసీఆర్ ఏమి ఇయ్యలే.
కేసీఆర్ మా ఇంటి మీద దుమ్ము పోయలే పో,
అయ్యో పాపం. అంతే.
దుమ్మే కానీ పిడికడ మట్టి అట్ట వేయలే మా ఇంటి మీద.
revanth reddy వచ్చిండు, మాకు సన్న బియ్యం వచ్చినాయా, ఊరంతా సంతోషంగా తిని
అయితే కానీ సన్నబియ్యం వస్తున్నాయి అందరికీ.
అట్ట అయ్యా అట్ట వేయకుండా ఓటేసినాం,
మంచిగా ఉన్నాయి సారు.
మరి ఏం కూర ఉన్నారు ఇలా?
ఓటేసి
ఏం కూర?
ఆనపకాయ కూర తిందురుపారి
గెలిపించినాం
కోని కోస్తే వస్తాం, ఆనకాయ వస్తారమ్మా.
ఫోన్లో కూడా వస్తాం సార్.
అయ్యా, ఓటేసి 10 ఏళ్ళు గెలిపించినాం.
సరే, ఈసారి ఏదేమైనా మంచోళ్ళకు ఓటేసి ఏదైనా సాయం చేసేటోళ్ళకి 5 కోటరు 500 1000 రూపాయలు తీసుకోకుండా మంచోళ్ళకు సర్పంచ్ కానీ ఎంపీడీసీ కానీ ఏమైనా పనులు ఉంటే గిట్టన చేయించుకోరి, ఊరును మార్చుకోరి, మనం మార్చుకోరి, ఉపాధి హంగులు వాళ్ళే.
డబ్బు ఇవాళ ఇస్తారు, రేపు అయ్యా ఇవాళ ఇస్తారు, రేపు ఇవ్వరు.
అవునా కదా? వచ్చిన వాళ్ళకల్లా ఎంత ఇస్తున్నావు సార్ అంటే 200 చేతిలో పెడతాడు, 5 సంవత్సరాలు తిరుగుతాడు.
డబ్బుతోటి ముఖ్యం కాదు సారు.
అది కాదు.
సారు revanth reddy వచ్చినందుకు ఆర్టీసీ బస్సు వచ్చింది, రేషన్ బియ్యం సన్న బియ్యం వచ్చినాయి, సంతోషంగా కడుపు నింపుకొని హాయిగా సంతోషంగా కుటుంబం జీవనం సాధిస్తారు సారు.
ఎక్కడ పోయినా మాకు సార్సి లేదు,
ఈ రెండు అవకాశాలు మాత్రం మంచిగా జరిపించారు,
అంతే.
మాకు ఎక్కడ పోయినా సార్సి లేదు.
ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నువ్వు ఎక్కడ పోతున్నావు? ఏం చార్కి వెళ్తలేవు, ఎక్కడ పోయినా ఛార్జ్ లేదు, ఎక్కడ పోయినా ఛార్జ్ లేదు.
ఇప్పుడే ఇప్పుడే వచ్చిన నల్లగొండ కంచెలపల్లి నుంచి ఇప్పుడే వచ్చిన, రోజు పోతూనే ఉంటా.
ఏం తిరుగుతున్నావు అమ్మా? ఒక్క రోజు వచ్చినావు, మళ్ళీ పోవుగా? రోజు పోతున్నావు ఉంటావా? వామ్మ, ఏం కొలువు చేస్తున్నావు?
ఇంకా 2 పెళ్ళిళ్ళు. కూలా
కొలువు చేస్తున్నావు ఏం జాబు?
జాబు లేదు నా కొడుకుల కాడికి, నా బిడ్డల కాడికి, నా కోడళ్ళ కాడికి పోతా.
ఓకే ఓకే, అరే సరేలే, ఉంటా మరి, పోయేస్తా. పోయి రావాలా?
పోయిరా పో, చల్లగా పోయిరా.
అమ్మమ్మ నీ పేరేం పేరు?
మోదుగు లక్ష్మమ్మ నాయన.
మోదు లక్ష్మమ్మ. నిమ్మలాంగ్ కూర్చున్నావుగా?
ఏం చేస్తా, ఇంట్లో రేకుల కొంపల నా కొడుకు వేసిన రూము వాళ్ళకి ఇచ్చిన, మనవనికి ఇచ్చిన, వెనక నరకం అనుభవిస్తున్నా. ఆ నరకం నుంచి కూడా ఇక రావద్దు, నీకు పెట్టను, నా ఇంట్లోకి రావద్దు అంటాడు. మనవడు పోయినా వస్తుంది నాయన.
కాదు మరి పింఛన్ ఇస్తా, పింఛన్ వస్తలేదు మరి పింఛన్ పైసలు ఏం చేస్తున్నావు?
పింఛను 2000 వస్తే మందులు ఇగో ఇన్ని మందులు చూపిస్తాపా, ఇన్ని ఆగగలిగి
హిందూ మందులా? మరి ఈసారన్నా ఓ సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఎస్వంటోళ్ళకు ఓటేస్తే నీకు పనులు చేస్తారు. ఇప్పుడు కళ్ళు కనపడతలేవు, నీకేం ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి.
నాకు చెప్తే ఎదురుంగేసినా ఎత్తా, నాకు సాయం చేస్తే అది కూడా చెప్తాను.
మంచి కోసమా?
మంచి కోసము మంచి పని చేస్తే అందరు ఎదురుంగ ఏమన్నా వేస్తా, నాకు అభ్యంతరమే లేదు. కానీ నాకు సాయం చేసే మనిషి కావాలి. ఇప్పుడైతే నరకం అనుభవిస్తాన కొడుక. నా మనోడు నా కొడుకుని చంపిండ్రి ఊళ్ళే. మనోడు ఆ ఇంట్లో కూడా ఇగో ఈ దుకాణం పెట్టినారు. నా కొడుకు నాకేసిండు. వేస్తే నా కొడుకు చచ్చిపోయినాక బాపమ్మ ఎట్లనే అంటే ఇచ్చిన రూమ్ ఇచ్చిన. భూమి నా పెద్ద కొడుకు అమ్ముకుండు. ఆయనకు ఆరోగ్యం మంచిగా లేక ఒక్క బిడ్డ ఉంటే పెళ్లి కోసం ఆరోగ్యం మంచిగా లేక అమ్ముకుండు. ఇక అమ్ముకున్నాక ఇక ఆడ నా కొడుకు కూడా చెప్పలే. ఆ ఇల్లు ఆయన పక్క ఇల్లు ఆయన అమ్ముకొని నాకు ఈ రూమ్ వేసిపోయిండు.
సరే, ఇప్పుడు నీకు ఏదేమైనా సరే నీకు ఒక మంచి ఇల్లు ఒకటి వచ్చి రానున్న ఎన్నికలలో ఎవరు వచ్చినా నాకు ఇల్లు గూడు కల్పిస్తే వాళ్ళకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నావు, అంతేనమ్మా?
చారడంత జాగిచ్చిన కమ్మలైన కప్పుకొని ఉంటా, నాకు కావాల్సింది కొడుక.
సరే, ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి, గూడు ఎంతైనా గూడు.
సరే అమ్మా, మళ్ళీ వచ్చి ఎన్నికలలో వచ్చి మళ్ళీ నేను వచ్చి నేను మాట్లాడతా సర్పంచ్ ఎన్నికలు వచ్చినప్పుడు, సరేనా? ఉంటా రైట్.
సరే కొడుకు.
అమ్మ, నీ పేరేం పేరు?
గంగాడి రుక్కమ్మ.
గంగారు
గంగాడి రుక్కమ్మ.
గంగాడి రుక్కమ్మ. బాగానే పెట్టింది నీ పేరు అప్పట్లో మీ అమ్మ. ఎవరు పెట్టిరు నీ పేరు?
మా అమ్మ, మా అయ్య.
మీ అమ్మ మీ అయ్య పెట్టిరా? మరి ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఏం పని చేస్తావు?
ఏం లేదు, చేతులు ముందర పెట్టుకుంటున్నా, కూర్చుంటున్నా.
చేతులు ముందర పెట్టి కూర్చున్నా. కొడుకులు లేరు?
లేరు కొడుక, బిడ్డలు అయితే నీటికాడ పోయిండు ఉన్నారు అమ్ముకొని, ఇక నేను కూర్చుంటున్నా.
ఏడా మీ ఇల్లుడా?
గాడ ఉందాగో కూలిపోయిన ఇల్లు.
కూలిపోయిన ఇల్లా? మరి పింఛన్ వస్తుందా?
ఆ 2000 పింఛను వస్తుంది.
4000 చేస్తున్నారుగా, మరి నువ్వు ఓటు ఎవరికి వేసినావు?
ఏది కొడుక? ఎవరికి వేసినా టీఆర్ఎస్కి వేసినాం.
అందుకే 2000 వస్తున్నట్టున్నాయి.
మరిగా ఏం చేయం, టీఆర్ఎస్.
అయితే ఎట్లుంది మరి ఊరు? మరి మంత్రి గారు ఏమన్నా మంచి పనులు చేస్తుండా?
మంచిగానే ఉంది అన్నీ.
జగదీశ్వర రెడ్డి సార్ పుట్టిన ఊరు ఇది ఊరుగా.
చేస్తూనే ఉండు మంచిగానే.
కాదు, మరి మీలాంటి వాళ్ళు అందరూ ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు మంచిగానే ఉన్నావు. ఆ పనికి ఈ పనికి ఏం పనికి ఏం పోకుండా?
ఏం పోతలేను కొడుకు, అన్నీ చేతులు కాళ్ళు ఇరిగి కుప్పబడి ఇట్లా కూర్చుంటున్నా. ఏం పని లేదు, పని లేదు. గింత రేకులిల్లో బోకులిల్లో ఏదో కట్టుకుంటా గింతంతా. మరి ఏమన్నా ఇస్తారా అని పోతే నువ్వు ఉన్నోనికే ఇస్తారట.
ఉన్నోనికి ఇస్తారంటనా?
5 లక్షలు ఇస్తే 5 లక్షలు ఆనికి వానికి సుతార్లకు అవుతాయట, ఇంట్లో పెట్టి మేము కట్టుకోవాలట.
కాదు, ఇప్పుడు గ్రామ సభలు అయినాయి మొన్న. గ్రామ సభలు అయినప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కోసము ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఆ ఫోటో తీసుకున్నావా? వచ్చిందా నీ పేరు? మరి మళ్ళీ ఫోటో తీసుకున్నావా?
ఈ ఫోటో తీసిండ్రు, అవి ఏంటియో ఇల్లు పన్ను కట్టుకున్రు, అన్నీ చేసిండ్రు.
మరి ఏమంటారు మరి?
ఏమంటారు, నేను చెప్తున్నా కదా, అది 5 లక్షలు సుతార్లకు మీ ఇంట్లంగా పెట్టి కట్టుకో అంటే ఇంట్లంగా పెట్టి కట్టుకునే పరిస్థితి ఉంటే మేము ఇవి ఎట్లా ఎందుకుంటాం?
చెప్పలేను, నా కొడుకు లేరు, నాకున్న బిడ్డనే, నేను ఉన్నది ఒకదాన్నే.
వాళ్ళకి కానొత్తలేదా కొడుక? కానొత్తలేదా? అగో అట్ట కానొస్తుంది.
మరి అందుకనే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎట్లా ఇప్పుడు నేను ఎట్లా వచ్చి నిన్ను అడుగుతున్నానో మరి వాళ్ళందరూ నీ దగ్గరకు వస్తారు కదా, వచ్చినప్పుడు అప్పుడు ఏమని అడుగుతావు? ఎన్నికలు ఓటే అన్నప్పుడు ఇప్పుడు 2 రోజులు అయితే కదా ఎన్నికలు వస్తున్నాయి.
ఏమని అడుగుతా?
నాకు ఇల్లు ఇస్తే బంగ్లాలో పండుకుంటున్నాయ్యా, మీకేస్తా పో అంట.
అవ్వ ఈయనైతే ఓటైతే ఏరా తర్వాత చూసుకుందాం అంతా మనదే అంటారు. అప్పుడు ఏం చెప్తావు?
నేనేమని చెప్ప, నాకు ఎరికే.
అంతేనా? మరి ఇప్పుడు జగదీశ్వర రెడ్డి సార్ ఇదే ఊరు కదా, మరి మీరు అందరు కలిసి ఎప్పుడన్నా ఊరికి వచ్చిండే వస్తాడా?
వస్తాడు కానీ ఇక ఉన్నోనుకున్నోనికే ఇచ్చిపోతాడు ఆయన.
మరి మీరు
మా ముసలోడు చస్తే కమ్యూనిస్టులంగా వెళ్ళి అందులో పడ్డాడు. ముసలోడు చస్తే ఒక 1000 రూపాయలు పంపిండు.
ఇక్కడ చూడు, 1000 రూపాయలు పంపినాడు అంటే మీరు అడుగుతో లేరేమో.
ఇక అడుగుతోళ్ళంటే ఆడపిల్లలు ఒక ఊరికి వచ్చి ఎవరిని అడుగుతాడు?
ఇప్పుడు నీకు ఏం కావాలి? ఒక ఇల్లు ఇప్పుడు నీకు ఒక ఇల్లు కట్టిస్తే మంచిగా ఉంటుంది అంతేనా? నాకు 5 లక్షలు వద్దు, ఏదొద్దు, మీరే ఇల్లు కట్టించి ఇర్రి అని చెప్పి చెప్పుకుంటున్నావు.
గదే.
అందుకే ఇప్పుడు 2 రోజులు అయితే ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికలు వచ్చినప్పుడు ఇట్లా నేను ఓటుకు 500 కోటర్ సీసా ఇస్తే అది దాచిపెట్టుకొని ఒక ఆమెకి ఇచ్చిర్రు నాకేరా, ఈమెకి ఇచ్చిర్రు నాకేరా అని అటు అనకురుగా.
నేను అట్లా అనకు కొడక, నేను ఎవరిని అన ఇటువరకనా ఇకనా. కానీ ఇక ఇల్లు ఇల్లు ఇప్పుడు 10 ఏళ్ళు కొడక లేచిపోయి అడుగు ఇల్లు అందరినీ.
ఏది రేకులు
రేకులు లేచి అగో అవతల ఇంట్లో పడ్డాయి. ఆ నుంచి ఈడ పుట్టువదిగా ఆడ పుట్టువదిగా ఈ కాగితాలు పెట్ట ఆ కాగితాలు పెట్ట ఇప్పటిదాకా నడుస్తూనే ఉంది ఆ వ్యవహారం.
తిరుగుతూనే ఉన్నారు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవ్వరు పట్టించుకుంటలేరు.
సన్న బియ్యం వస్తున్నాయా?
మొన్న వచ్చినాయిగా.
మంచిగా ఉన్నాయా? తిన్నావా?
తిన్న కొడుక, తిన్నాక అబద్ధం ఆడొద్దు.
ఏమేమి ఇచ్చారు సన్న బియ్యం? ఇంకా ఎన్ని వచ్చినాయి?
ఇక మాకేమి ఇయ్యలే.
ఎన్ని కిలోలు వచ్చినాయి?
నాకు మా మనవని పేరు ఉంది, 12 కిలోలు వచ్చినాయి.
12 కిలోలు. నెల మొత్తం వెళ్తుందా?
ఇక ఆడెళ్తుంది బిడ్డ.
ఆడు కోడళ్ళు అల్లుడు వస్తే కథమే.
అల్లుండ్లో వాళ్ళు ఉన్నారు, కోడళ్ళు వాళ్ళు ఉన్నారు, కానీ ఒక బిడ్డలే కానీ ఇక నా గుడిసెలకు వస్తారాళ్ళు.
అందుకే మరి ఈసారి ఓటు వేసేటోళ్ళకు ఎటువంటి వాళ్ళకు ఓటేస్తావు? కోటర్ సీసా తీసుకొని ఓటేస్తావా? 500 తీసుకొని ఓటేస్తావా? లేకపోతే నీకు ఇప్పుడు ఇల్లు కట్టించేటోళ్ళకి మంచి పని చేసేటోళ్ళకి వేస్తారా?
ఆయన కోటర్ సీసా పాడు కానీ నేను తాగుతావా, నాకెందుకు కోటర్ సీసా, నాకు ఓడిస్తాడు.
అంతేనా?
ఏమైనా పిర్రల చాటు పెట్టుకుని రేత్రి కాడ తలిగి ఉన్నోనికి ఉన్నోనికే ఇస్తారు.
అంత ఉన్నోనికే ఇస్తారు తప్ప లేనోనికి ఓరిస్తలేరు.
ఎవడియ్యడు.
దీన్ని మీరు తీవ్రంగా ఖండించాలా మరి? ఇట్లా అయితే ఎట్లా మరి?
మరి ఏం చెయ్యము?
ఓటే ఆయుధం, ఓటు దగ్గర నీ దగ్గరికి
అగో ఈ పోరి ఇల్లు లేక నీళ్ళ ఏలాడు ఏలాడు ఏలాడి ఇగో ఈ ఇల్లు పోరి ఈ నీళ్ళలో ఏలాడు ఏలాడితే అక్కడ ఏ ఊరోడో వచ్చి అగో ఆ 2 రేకులు వేసిపోయిండు సూళ్ళు లేక.
ఏ పోరి?
ఇక అది లేదు ఇది లేదు.
అంతే పరిస్థితి అయితే ఇట్లా ఉంది.
ఇగో గట్లాంటి పరిస్థితి.
నేను ఏం చెప్తున్నా, సర్పంచ్ ఎన్నికలు ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినప్పుడు ఏదైతే ఇప్పుడు నాతో చెప్పినావో, అయ్యా మీరు ఓటు అయితే ఎన్నిక మీ సిద్ధమే, కాకపోతే ఏంటంటే నా పరిస్థితి ఇట్లా ఉంది, నా కొడుకులు లేరు, పెట్టేటోడు ఎవరు లేరు, నా రెక్కలు గిట్ట ఆడతలేవు, ఏదైనా గిట్లా రేషన్ కాపీని పింఛన్తో బతుకుతున్నా, అందుకే నాకు గూడు కావాలి, ఆ గూడు కట్టిస్తేనే ఓటేస్తామని చెప్పి అందరు ఒక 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 స్థాయి ఉండాలి.
గట్నే ఉంటాం.
ఉంటారా? ఊరల్లో అయితే ఎర్రటి ఎండలు కొడుతున్నాయి. ఆ ఎండలలో గిట్లా మేము ఇట్లా ఇడుపుల పోటీ ఆడ ఇంటి ముంగల ఆకిట్లా కూర్చొని అయితే ముచ్చట్లు పెట్టుకొని కూర్చుంటారు. ఏందమ్మమ్మ మరి అందరు మీరు పనుకోవాలి ఏం పోతలే అంటే, మేము ఏముంది అయ్యా చెయ్యా గంతే, మేమైతే ఇంటికానే ఉంటామని చెప్పి అయితే అందరూ అనుకుంటారు. మరి వీళ్ళ బాధలు ఏంది, వీళ్ళ కష్టాలు ఏంది గిట్ల అయితే మనం తెలుసుకోనికి ప్రయత్నం చేయాలి కదా. నాగారంగా అమ్మమ్మ నీ పేరేం పేరు?
సోమక్క.
సోమక్కనా? అమ్మ పేరు బాగా పెట్టుకున్నావుగా. ఏ పాలకూరు సోమన్నానా? సోమన్నమైన సోమక్క పెట్టి ఏం పని చేస్తావు?
ఏం పని లేదయ్యా, లేరు.
ఎంతమంది కొడుకులు బిడ్డలు లేరా? నీకు లేరా, ఆమెకు లేరు. మరి ఎట్లా మరి తిండి ఎట్లా ఏంది?
ఇక తిండి అంటే ఇక అయ్యా బియ్యం వస్తానే తింటాను.
అయ్యే వస్తున్నాయి, తింటున్నాయి. పింఛన్ వస్తుందా నెల నెలకు? సరిపోతున్నాయి మరి పింఛను?
ఇక సరిపోతుందంటే ఇక ఏం చేస్తాం?
ఇప్పుడు 2000 నుంచి 4000 చేస్తున్నారు కదా revanth reddy సారు, అది చేస్తారు అనుకొని ఓటు వేసినారు, మరి ఇప్పుడు అది లేదు కదా. మరి ఎట్లా మరి? ఇల్లు గిట్ట ఉందా మంచిగా?
ఇక ఇల్లు అంటే ఈడ ఆడ అప్పు తెచ్చుకొని కట్టుకున్నా.
ఆహా, ఇది నీదేనా? ఆ 4 రేకులు ఓరేసారు, రేకులు వేసిరంట.
మేనగోడలు ఊరాయన
మేనగోడలు మా తమ్ముడు.
కాదు, నేను ఒకటి అడుగుతున్నామ్మా, ఇప్పుడు సారు ఈ ఊర్లోనే పుట్టి పెరిగిండు, 2 సార్లు మంత్రి అయ్యిండు, ఓసారి ఎమ్మెల్యే అయ్యిండు. మరి జగదీశ్వర్ రెడ్డి సార్కి ఎప్పుడైనా చెప్పలేదా మాకు ఈ పరిస్థితి, మా బాధలు ఇట్లా ఉన్నాయి, ఇది కావాలని?
ఓ వచ్చినాడల్లా చేసేది
చెయ్యి దొరికించుకుంటున్నాం, ఏం చేయ,
ఏమంటుండు మరి?
వచ్చినాడల్లా.
ఏమంటాడు? ఏమంటలేడు.
అందుకనే మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించి ఎవరైతే పని చేస్తారో ఆ సర్పంచ్ ఎన్నికలు అటువంటి వాళ్ళకి ఓటేయరు, అంతేనా కదా? నమస్తే తాత, బాగున్నావా?
బాగున్నా.
ఏమో పాస్బుక్ పెట్టుకున్నావేంది?
బాగా పైసలు కట్టాలి.
అంతే. ఈ ఊరేనా మీది?
మా ఊరే.
ఈ చెట్టు కింద దేవుడు అమ్మవారా ఏంటిది అది?
పోదా అది అదే పోతారు. అది పేరేంటే పోతరాదు, పోతరాదు కాదు, బొడ్రాయి.
ఓహో, బొడ్రాయా?
బొడ్రాయి.
మరి పెద్దగా లేపలేంది, ఎంత చిన్నగా ఉంది?
అప్పటి నుంచి వెనకటి నుంచి అంతే ఉంది.
ఇదేనా పంచాయతీ బోర్డు?
అదే.
ఎట్లుంది ఊరు? ఏంది ఇలా పింఛన్లు వస్తున్నాయా?
పింఛన్ ఇస్తాను.
ఆహా, ఇలా ఎంత వస్తుంది పింఛని?
2000.
2000. మరి ఇలా ఏమైనా దాత ఉందా లేదా? మాకు పట్నం నుంచి వచ్చినామే, తువ్వదప్పి ఉందా?
<laughs> అట్నా? సరే ఉన్నది.
ఇప్పుడు ఎట్లా ఉంది ఊరు, ఎట్లా ఉంది?
ఊరు మంచిగానే ఉంది.
ఏమైనా పనులన్నా, ఏ పనులైనా సీసీ రోడ్లు కానీ, కరెంటు స్తంభాలు కానీ, నీళ్ళు కానీ, మీటర్లు కానీ, మీ పింఛన్లు కానీ అన్నీ ఎట్లాంటివి వస్తున్నాయి?
అన్నీ ఉన్నాయి, అన్నీ మంచిగానే ఉన్నాయి.
మంచి పనులు చేస్తుండా? మరి ఎట్లా ఓటు ఇన్ని రోజుల నుంచి ఉన్నావు కదా నీ ఊర్లో, ఎక్కువ ఈ ఊర్లో సర్పంచ్ చేసిన పార్టీ ఏ పార్టీ ఉంది? అంటే ఎక్కువ గెలుచుకుంటూ వచ్చిన సర్పంచ్గా పోటీ చేసింది టీఆర్ఎస్ ఉందా?
టీఆర్ఎస్ఏ ఉంది.
సార్ అన్ని మంచి పనులు చేస్తుండా?
చేసాను.
ఇంకేమేమైతే మంచిగా ఉంటుంది ఊరు అభివృద్ధి కావాలంటే ఏమైతే మంచిగా ఉంటుంది?
ఏమున్నాయి ఇక, చేసే కాడికి చేసిండ్రు ఇక.
ఇంతకుముందు నువ్వేం పని చేసేదే?
గౌండర్లు మేము.
ఓహో, తాళ్ళు ఎక్కేది.
తల్లి ఉన్నది.
కళ్ళు ఉందా మరి? ఉందా ఇప్పుడు?
లేదు.
ఎన్ని గంటలకు కొరుకుతావు మరి?
నేను ఎక్కుతలేను ఇక.
ఊరెక్కుతారు ఉందా?
కొడుకు ఎక్కు.
పోస్తారా మాపడకాయలు మాకు? ఎన్ని గంటలకు రాము?
4 4.
మరి 4 అయితేనే ఉంది, అటు మొక్కను ఇటు మొక్కను చూస్తుంటే
అదే
అటు ఇటు చూస్తే 4 అవుతుంది కదా తాత.
అయితేనే.
సీతయ్య అని దగ్గర రా. ఇప్పుడు నాలాంటి వాళ్ళు నిన్ను పిలిచి అడగాలంటే ఎప్పుడు వస్తారు? ఏ ఉత్తప్పుడు కారు గిట్ట దగ్గర నేను చూస్తే సీతయ్య ఉంటే మా అడుగుతా ముసలోడు 500 200 అడుగుతారు, ఎందుకురా నాయన కోట్ర మందికి అని చెప్పి వెళ్ళిపోతారు. ఆ ఓటు కోసం ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు అప్పుడు వచ్చినప్పుడు నువ్వు ఏం అడిగి ఓటేది, నీకు ఏం కావాలని కోరుకుంటావు?
ఏదైనా పని ఉంటేనే కోరుకుంటా.
అదే మంచి కోసం. లేకపోతే కోటర్ తీస ఇది మన దోతల జికంగానే 2000 ఇల్లు దోతల జికంగానే చాలు బిడ్డ, నాకు అంతకంటే ఎక్కువ ఏమొద్దు, నాకు ఇది చాలు, నాకు 5 సంవత్సరాలకు పాలన అంటావా, లేకపోతే మంచి కోరుకుంటావా?
అది మంచిగా ఏదైనా పని, మంచి పని చేయని కోరుకుంటాం.
కోరుకుంటావా? ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి సార్ వాళ్ళ గురించి తెలుసు కదా, వాళ్ళ నాయన ఈ ఊరేనా? ఈ ఊరేనా ఉండినా మంచిగా చూసుకునేదా అందరిని అప్పటి నుంచి ఆయన
ఈ ఊరే. అందరినీ చిన్నప్పటి నుంచి పటవర్తనం చేసిండు ఆయన చంద్రగారి
ఓరు పటవార్తానం చేసిండు. ఓరు ఇప్పుడు మన జగదీశ్వర్ రెడ్డి సార్ వాళ్ళ నాయన పటవారు చేసిండు ఏడా?
వాళ్ళ నాయన పటవారు చేసిండు.
ఆహా, ఇంకా
ఇగో అదే అప్పుడు పర్తాపెల్లి అక్కడ చేసిండు.
పెద్ద నాయకుడే.
అలా నాయన గిట్ట నాయకుడే.
ఆనాడు అప్పటి నుంచి పెద్ద నాయకుడే.
అప్పటి నుంచి వాళ్ళ తాత వాళ్ళ నాయన పటవారు చేసిండు. వాళ్ళ తాత ఏం చేసిండు మరి?
వాళ్ళ తాత వ్యవసాయం.
ఎట్లా ఉండేది మరి చిన్నప్పటి నుంచి jagadish reddy సార్ ఎట్లా ఉండే ఊళ్ళో?
వీళ్ళు చిన్నప్పటి నుంచి అందరితో మంచిగా ఉండు.
అందరితో ఎట్లా ఉండేది? ఏమనేది అందరితో వచ్చి నీతో ఇప్పుడు అందరితో
ఇక తండ్రితో మంచిగా మాట్లాడేది, మాతో మాట్లాడేది. ఆయన ఎప్పుడు నాకన్నా చిన్ననే.
నీకాడ సిదేడా మంచిగా మంచిగా మంజలు ఇచ్చేది, చిన్నప్పటి నుంచి మంచిగా చదువుకుని అందరిలో కలిసి తిరిగేది.
సరే, ఇక్కడనే మా బాధారే. ఆయన ఇల్లు మా ఇల్లు ఒక దగ్గర.
ఏడ మీ ఇల్లు?
ఈ సందరంగా పోతే ఉంటాయి. ఇప్పుడు ఆయన ఇల్లు ఇన్ని కొత్త ఇల్లు ఇప్పుడు ఆడ కట్టుకుంటే అటు వరకు పాత ఇల్లు గిన్నె ఉండే లేదు, కూర కొట్టిరు అంత.
ఇప్పుడు కొత్త ఇల్లు కాదు, ఇప్పుడు ఉందా ఇది? కూల కొట్టిరా? ఏం పేరు నీ పేరు?
సైదమ్మ.
ఏం చేస్తావమ్మా?
కూలి నాలి చేస్తాం.
కూలన్నా పొద్దుగాలనే పోతారు ఎండాకాలం అని? ఎన్ని గంటల వరకు వస్తారు?
పొద్దున్న 7 గంటలకు పోయి 12 గంటల వరకు వస్తాం.
ఏం కాలనీ అంటారు ఈ కాలనీ?
ఎస్సీ.
SC colony. మరి అన్నీ ఇక్కడ ఇంతకుముందు కానీ, ఇంతకుముందు దళిత బంధు కానీ అప్పుడు ఇవన్నీ పథకాలు వచ్చినాయా?
ఏం రాలేదు సార్.
ఎందుకు రాలేదు అప్పుడు? కాదు, మంత్రిది ఈ ఊరే కదా, ఎందుకు పెట్టలేదు?
పెట్టలేదు సార్ మాకు. ఇంకా అది క్యాన్సిల్ అయింది, పెట్టిరు కానీ.
క్యాన్సర్ అని కాదమ్మా, 10 సంవత్సరాల పాలనలో అందరికీ ప్రతి ఒక్క ఊరికి ఇప్పించారు కదా. ఈ ఊర్లో పుట్టి పెరిగిన 2 సార్లు మంత్రి, ఒకసారి ఎమ్మెల్యే, ఎందుకు వేయలేదు?
రాలే. ఏమో సార్, రాలేదు ఇంకా.
మా జగదీశ్వర రెడ్డి సార్ ఏమేం పనులు చేసిండు?
ఇంకా అన్నీ చేసిర్లే కానీ అవి రాలే, ఆఫీసులో అయితే రాలే.
ఎప్పుడు అడగలే మీరు పోయి? మీరు అందరు పోయి ఏం అడగలే? ఎస్సీలు అందరు పోయి ఎందుకు అడగాలి అంటే మీరు వేరే పార్టీకి సపోర్ట్ చేసిరేమో.
అట్లేం లేదు, అప్పుడు అలానే ఉన్నాం అందరం.
ఈ ఎమ్మెల్యే ఎవరు దీనికి? మీ ఊరికి మందుల స్వామి.
ఎమ్మెల్యే ఆయన మందుల సార్
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే
ఇక్కడే ఉంది.
ఉందా?
వాళ్ళు లేరు, ముసలి చనిపోయారు.
ముసలి చనిపోయినారు. వస్తారు అప్పుడప్పుడు? ఆ వాటర్ గిట్ట వేసినట్టుగా.
వస్తాడు. వేసిర్రు మందుల.
మరి ఎట్లాంటి వాళ్ళకి ఓటేస్తారు ఈసారి సర్పంచ్ ఎన్నికలు వచ్చినప్పుడు?
ఏమో సార్ తెలియదు ఇక.
అంటే ఓటేయరా మీరు?
వేస్తాంలే కానీ ఇక మంచి వాళ్ళ చూసి వేస్తాం, మంచిగా పనులు చేస్తారు.
మంచి వాళ్ళకంటే కోటర్ తీస్తా ఒక 500 ఇస్తారా?
అట్లానేం కాదు, పనులు చేయాలి మాకు మందు దాంతో అన్నీ చేయాలి.
పనులు అంటే ఏమేమి పనులు? అన్ని పనులు అయినాయి అంటారు కదా, ఏం పనులు?
ఇంకా ఉంటాయి కదా రోడ్లు అవి ఇవి ఉంటాయి కదా సార్, అవి వేపియాలి, అన్నీ చేయాలి.
అమ్మ నీ పేరేం పేరు?
లింగమ్మ.
లింగమ్మ. ఇదే ఊరా? ఈ ఊరేనా? ఏం చేస్తావు?
ఏమో కళ్ళు కానొత్తలేవు, కట్టె పట్టుకొని తిరుగుతాను.
కాదు, కళ్ళు కానొస్తలేమంటే నువ్వు కంటి ఆసుపత్రి దగ్గర చూపించుకోలే?
చూపించుకున్నా, ఆపరేషన్ చేయించిన, పోయినాయి.
పోయినాయి, మళ్ళీ చూపించుకోలే.
ఎనిమిది
ఏమో గ్యాస్లు పట్టుకొని నిలబడ్డారు,
ఈ గ్యాస్ నింపించుకున్నా,
గ్యాస్ నింపించుకొని తింటారు. పింఛన్ వస్తుందా? ఏది వస్తలేదు.
ఏది వస్తలేదు.
మరి ఎమ్మెల్యే గారిది ఇదే ఊరు, మంత్రి గారిది ఇదే ఊరు, జగదీశ్వర రెడ్డి సారు అప్పుడప్పుడు ఊరికి వస్తాడా?
వస్తాడు, ఎందుకు రాడు?
మరి చెప్పలే మరి ఇవన్నీ ఇట్లా ఉన్నాయని?
చెప్తే చేస్తా అంటాడు.
చేస్తా అంటుండు, చేస్తలేడు. మరి ఎట్లా మంచి పనులు చేస్తుండా ఊరికేమన్నా?
ఇక చేస్తుండంటే నాకేం ఎరక, కళ్ళు కాని వచ్చిన వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఏం పేరు నీ పేరు?
అంజయ్య.
అంజయ్య. ఏం పని చేస్తావు?
సుతారు పని.
సుధాల పనా? ఎట్లా ఉంది ఊరు? ఎట్లా ఉంది ఊరు? మంచిగానే ఉందా?
ఊరి ప్రజలకు మంచిగా ఉంది.
మంచిగానే ఉందా? మరి ఎమ్మెల్యే సారు, మంత్రి గారు 2 సార్లు మంత్రి చేసిండు telangana వచ్చినాక, ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిండు. జగదీశ్వర రెడ్డి సార్ పుట్టిన ఊరు ఎట్లా ఉంది? ఆయన ఇల్లు అయితే మంచిగానే ఉంది ఈడ. మరి మనం మీ ఊరోళ్ళకు మీకు ఎట్లాంటి పనులు చేస్తుండు? ఏమైనా మంచి చెడు ఏదైనా ఉంటే చూసుకుంటుండా?
ప్రజలు మంచిగా చూసుకుంటున్నాడు. మంచిగా చూసుకున్నాను.
మంచిగా చూసుకుంటుండా?
డ్యామేజ్ కట్టించిండు, పెద్ద మురికాలు డ్యామేజ్ కట్టించిండు.
మురికాలువది.
మంచిగా చేసిండు.
మంచిగా చేసిండు, వచ్చినా వస్తాడు. తాత నీ పేరేం పేరే?
నర్సయ్య, నా పేరు నర్సయ్య అయ్యా.
ఓ అమ్మ పేరు గట్టిగా ఉంది కానీ.
అయ్యా నేను ఇది ఊరికి రేవంత్ రెడ్డిగా, రేవంత్ రెడ్డికే పొద్దా
లేదు అందరికి పోతుంది, అందరికి పోతుంది.
అందరిగా. revanth reddy పాలన గురించి అయ్యా సార్ మంచి పాలన చేస్తుంది కానీ అయ్యా ఈ భూములకు పనులు బంద్ చేయాలని నా ఇష్టప్రకారం. ఎందుకను ఆయనకు భూమి ఉన్నది, ఆస్తి అంతా ఉంది, ఆయనకు భూమి బంద్, ఆయనకు లేదు. భూమి లేని వాడికి భూమి ఏం తెచ్చి తింటాడు? అది కాళ్ళు లేవు, రెక్కలు లేవు, నలుగురు ఆడి పిల్లగాళ్ళు, వాళ్ళకి పిల్లగాళ్ళకు పెళ్ళిళ్ళు ఎట్లయితాయి?
అవును
ఆయనకింత మా పిల్లలు ఇస్తే వందలు ఆడికాళ్ళు ఇన్ని మనకు పిల్లలు అవనికాళ్ళు ఇచ్చుకోవడానికి అవకాశం కలుగుతుంది.
అవును
అయ్యా వందనాలు అయ్యా, మీరు మంచిగా పాలన మంచి పాలన చేసి మాఫీ చేసి మా పిల్లలు భూమి లేని వాళ్ళకి ఇవ్వాలి, భూమి ఉన్న వాళ్ళకి పన్నులు బంద్ చేయాలి.
అవును అవు
ఆస్తి ఉన్నది ఎందుకు వాడి పన్నులు?
అవు. నాగారం గ్రామంలో అయితే బస్ స్టాండ్ దగ్గర ఒక యువకుడు కూర్చొని ఉన్నాడు. మరి ఆయన గిట్ట అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న. సతీష్.
సతీష్. ఏం పని చేస్తావు?
నేను వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తావా? ఎంతవరకు చదువుకున్నావు?
నేను degree second year.
Degree second చదువుకున్నా. ఏదన్నా ఒక జాబ్ చేసుకోవచ్చుగా,
అంటే ఇప్పుడు సిటీలో చేసుకుంటున్నా. కాకపోతే మనకు వర్షం నాటుపెట్టి వెళ్ళిపోతాను నేను.
నాటు పెట్టి వెళ్ళిపోతావు.
ఆ!
కాదు మరి మంత్రి గారిది మన జగదీశ్వర్ రెడ్డి సార్ది ఇదే పుట్టిన ఊరు ఇదే కాబట్టి మీ ఊరోళ్ళకి యువత ఎంతో మంది ఉన్నారు కదా, మరి ఇట్లాంటి వాళ్ళకి 2 సార్లు మంత్రి అయ్యిండు, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిండు.
హ్మ్. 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 హ్మ్.
ఏదన్నా మరి మీరు అందరు కలిసి యూత్ కలిసి ఎప్పుడన్నా పోయి అప్రోచ్ కాలేదా పార్టీలకు అతీతంగా?
అంటే పాటలు ఖచ్చితంగా నేను పోలే. అంటే అప్పుడప్పుడు సార్ని కలుస్తాను పోతాం.
పోతారా?
పోతాం.
పోతే ఏమంటాడు? ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు?
అంటే మేము మంచిగానే మాట్లాడతాడు. మంచిగా మాట్లాడతాడు కానీ ఇక మేము ఎప్పుడు కూడా జాబ్ల గురించి చూపించి అడగలేదు. కాకపోతే ఒకసారి 2, 3 సార్లు సూర్యాపేటలో పెట్టిండు మన జాబ్ మన ఇంటర్ అది ఉంటారుగా కోచింగ్ సెంటర్ పెట్టిండు 2 సార్లు పోయినాం. ట్రై చేసినాం కానీ రాలే.
ఇప్పుడు ఇల్లేడా మీ ఇల్లేడా?
మా ఇల్లు సార్ వాళ్ళ ఇంటి ముందే.
సార్ ఇంటి ముంగలే కదా.
హ్మ్.
మరి అంత పెద్ద ఇల్లు కట్టిండు కదా, ఎప్పుడైనా వస్తాడా ఊరికి?
వస్తాడు.
ఎప్పుడెప్పుడు వస్తాడు?
అంటే ఇక ఆయన ఇష్టం ఇక.
వచ్చి అందరు పలకరించి పోతాడా?
వస్తుండు. ఆ!
కాదు అంటే ఏమేం పనులు చేసిండు ఇప్పటివరకు నీకు తెలిసినంత వరకు?
నాకు తెలిసిన వరకైతే
మీ యువతకు సంబంధించింది కానీ, ఇంకా ఒక ముసలోళ్ళకు సంబంధించింది కానీ, కులాలకు సంబంధించింది కానీ, ఆ ఊరికి సంబంధించింది కానీ ఏమేం పనులు చేసిండు?
ఊరు ఊరు ఊరికి సంబంధించిన హ్మ్. ఊరంటే మండలం చేసిండన్న.
ఈ ఊరు గ్రామం ఉంటే మండలం చేసిండు.
మండలం చేసిండు. మండలం చేసిండు. ఊరు ఒకప్పుడు అంతా వరద వచ్చేది. ఊర్లో నుంచి ఇటే వచ్చేది.
ఆహా, రోడ్డు మీదకి.
వరద వస్తే ఇప్పుడు మన డ్రైనేజ్ కాలువ వేసిండు లోపటంగా.
అవును.
ఊళ్ళో నుంచి ఇక్కడ దాకా డ్రైనేజ్ కాలువ వేసిండు. డబల్ ఇది మొత్తం డబల్ చేసిండు. రోడ్డు కూడా డబల్ పోసిండు. అంతకుముందు సింగిల్ ఉండేది. డబల్ పోసిండు ఇది.
అంటే అట్లాంటి పనులు చేస్తారు. అంటే మీరు ఏం కోరుకుంటారు అన్న ఇప్పుడు రానున్న రోజులల్లో?
హ్మ్.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, అంటే ఎట్లా ఏం కోరుకుంటారు?
హ్మ్. హ్మ్.
ఈ ఊరికి ఏదైతే మంచిగా ఉంటుంది, ఎవరైతే బాగా పని చేస్తారో అందరికీ చెడు మంచి చెడు ఎట్లా చూసుకుంటారు అన్నట్టు ఎట్లాంటి వాళ్ళు కోటేద్దాం అనుకుంటారు? అంటే పార్టీల పరంగానా వ్యక్తి పరంగానా?
అంటే వ్యక్తిపరంగానే కదా! వ్యక్తిపరంగానే వేస్తాడు ఎవడైనా.
ఎక్కువనా? ఇంతకుముందు ఎక్కువ ఏ పార్టీ, అంటే ఏ పార్టీ సర్పంచ్ గెలిచింది ఇక్కడ?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్ అనా?
హ్మ్.
అంటే ఇప్పుడు గట్టిగా ఏది ఉంది ప్రజెంట్ ఇక్కడ?
గట్టిగా అంటే ఇప్పుడు టీఆర్ఎస్ ఉందన్న. కాంగ్రెస్‌లో ఏం లేదు ఇప్పుడు లేదు.
అంతేనా? అంతేనా? నాగారం గ్రామంలో అయితే మన Guntakandla Jagadish Reddy సార్ వాళ్ళ ఇల్లు, మాజీ మంత్రి, ఇప్పుడు సూర్యాపేట ఎమ్మెల్యే ప్రజెంట్. మరి ఆ సార్ వాళ్ళ ఊరైతే మొత్తం తిరిగి వచ్చినాం. అందరూ ముచ్చట్లు ఇట్లా ఏం చెప్పాలనో కొందరు మంచి చెప్పిర్రు, కొందరు ఇట్లా చెప్పిర్రు, అట్లా చెప్పిర్రు. ఊర్లో ఎట్లా ఉంది, ఊరు ఎట్లయితే బాగుంటుంది, మా సార్ ఈ పని చేసిండు ఆ పని చేసిండు అన్నారు. మరి ఆయన పుట్టిన ఊరు, ఆయన ఇల్లు ఎట్లా ఉంది అయితే మీ అందరికైతే చూడాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు రారి, ఇదే ఇల్లు, లోపలికి పోతున్నా, మీరు అందరు రారి. నాగారం గ్రామంలో అయితే మేము పొద్దుగాల నుంచి మన ఊరు మన ముచ్చట కార్యక్రమం చేసే కొద్దీ తమ్ముడైతే మన మినిస్టర్ గారు Guntakandla Jagadish Reddy సార్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంటే ఎవరు వస్తారు, ఎక్కడికి వస్తారు, మీరు పొద్దుగాల నుంచి ఇక్కడనే తిరుగుతారు కదా, నేను సార్ గురించి అయితే మంచి ముచ్చట చెప్తానైతే చెప్పిండు. మరి ఈ తమ్ముడు ఏం చెప్తాడు, మరి స్కూల్ ఉందా లేదా అని చెప్పి అయితే అడగనికి ప్రయత్నం చేద్దాం. నమస్తే తమ్మి, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న. గోపిచంద్ అన్న.
గోపిచంద్, బాగుంది పేరు, బాగుంది. ఎన్నో క్లాసు?
7th class అన్న.
7th class. School ఏ స్కూలు?
ఈ గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూలా? చెప్పు, నువ్వు సార్ ఎప్పుడెప్పుడు వస్తాడు jagadish reddy సార్ ఇక్కడికి?
ఇక అప్పుడప్పుడు వస్తాడు, మీటింగ్లు ఉన్నప్పుడు ఇక అక్కడ వచ్చి మీటింగ్ పెడతాడు, అట్లా చేస్తాడు.
ఎప్పుడన్నా మీరు సారు ఇంటి మీ ఇల్లేడా?
అక్కడ
పక్కనే కదా, అంటే మీ ఇంటి ముందు నుంచే ఇక్కడికి వస్తాడు. వచ్చినప్పుడు సార్ వచ్చినప్పుడు మీ పిల్లగాళ్ళు అందరు ఎంతమంది నీ దోస్తులు?
ఐదారుగురు ఉంటాం.
5-6 అందరు ఊరికొస్తారా? ఏమేమి ఇస్తాడు?
సార్ వచ్చినప్పుడు ఇక ఏదైనా లడ్లు చేస్తాడుగా, లడ్లు ఇస్తాడు, అవి ఇస్తాడు. ఇక
ఏమని చెప్తాడు? మంచి చదువుకోవాలని చెప్తాడా?
మంచిగా చదువుకోవాలంటాడు, నా లెక్క కావాలంటాడు.
సార్ లెక్క కావాలి, మన ఊరి పేరు నిలబెట్టాలి అంటాడు. అంటే ఎప్పుడన్నా ఇంకేమేమి ఇస్తాడు?
ఇంకేమన్నా బిస్కెట్లు అవన్నీ తెచ్చిస్తాడు.
ఎప్పుడు గుర్తుపడతారా నిన్ను?
గుర్తుపడతాడు.
ఎన్నిసార్లు వచ్చినావట సార్ వచ్చిన కానుంచి?
అప్పుడు ఒకసారి వచ్చిన, ఒకసారి గోపిచంద్ అని చెప్పిన, మళ్ళీ ఇంకోసారి చెప్తా అప్పుడు కలిసినావు కదరా అని అంటాడు.
అంటే ఆయన రాగానే కారు చూసి ఉరికొస్తాను ఏమంటారు? దిగుతారా? దిగేమంటాడు?
రాగానే సెకండ్ ఇస్తాం, సెకండ్ ఇవ్వగానే నీ పేరు ఏం పేరు అనగానే గోపిచంద్ సార్ అన్న అప్పుడు కలిసినావు కదా అని అంటాడు.
అమ్మయ్య, మొత్తానికైతే మన Guntakandla Jagadish Reddy సార్ వాళ్ళ ఊరైతే మొత్తం తిరిగినాం. ముసలోళ్ళతోటి, పడసోళ్ళతోటి, ఊరోళ్ళతోటి, వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఖాతా, కార్ఖానా, ఊరు ఎట్లా ఉంది, రానున్న రోజులలో ఏమేం చేయాలని చెప్పి అయితే మంచి ముచ్చటైతే పెట్టిరు, చూసిరు కదా. మరి గట్లుంటుంది మన రాజు వస్తే. మరి మీ అందరికీ మా ఊరికిట రావాలి, మా ఊరు ఎట్లా ఉంది, మా ఊరు పరిస్థితి ఏంది, సమాజానికి మొత్తం మా ఊరు తెలవాలి, మా ఊర్లో గొప్పతనం ఉంది, మా ఊరికి ఇది కావాలి అది కావాలి, మీరు వచ్చి చూపిస్తే బాగుంటుంది, ఒక్కసారి రావా రాజు మా ఊరు ముచ్చట గిట్ట తీయ అని చెప్పి మీ అందరికీ అనిపిస్తుంటుంది. మరి మీరు ఏం చేయాలి? మీ ఊరి పేరు, మండల పేరు, జిల్లా పేరు కింద కామెంట్ పెట్టాలి. మరి ఏదేమైనా సరే మన ఊరు ఎట్లా ఉందో ప్రపంచానికి తెలియజేసే బాధ్యత నాది. అక్కడ మంచి కానీ చెడు కానీ ఏదున్నా మీ అందరి దృష్టికి తీసుకొచ్చి కొంత కొంచెము మార్పు దేనికే గీ ఇంటర్వ్యూ పెట్టుకున్నా, గీ ముచ్చట పెట్టుకున్నా. మరి ఈ ముచ్చట్లు ఏందనుకున్నావు? ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయిగా. ఇక ఒక్కొక్క మూతవారులు ఉంటారు, నేను చేస్తా లీడరు, నేను చేస్తా, ఒక ఆయన పట్టణం నుంచి వస్తాడు, ఒక ఆయన ఊళ్ళ నుంచి వస్తాడు, ఒక ఆయన 2 ఎకరాలు అమ్ముతా అంటాడు, ఇది చేస్తా అంటాడు, అది చేస్తా అంటాడు. అంటే వాళ్ళ కోసం చేస్తారా? లేకపోతే ఊర్లో ఏ పంచాయతీ బోర్డు కానీ, బడి కానీ, గుడి కానీ, కమిటాలు కానీ, అంగన్వాడీ కేంద్రాలు కానీ ఎవరెవరి ఊరికి ఏమేమి పనులు చేస్తారు?
గస్సు వంటోళ్ళు మంచి ఊరికి మంచి పని చేసేటోళ్ళని ఖచ్చితంగా 100% అలా ఊరు తీసుకుందాం, వాళ్ళ గురించి తీసుకుందాం, వాళ్ళని మన టీవీలలో చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఏమంటారు? అంతే కదా. అందుకే మీరు ఏం చేయాలి, ఊరు పేరు, గ్రామం పేరు, మండలం పేరు పెట్టుర్రి. ఖచ్చితంగా మీ ఊరికి వచ్చి ముచ్చటైతే పెడతా. ఏంది అట్ట వస్తారు? ఉంటా మరి, టాటా.